అండి నమస్తే, welcome to Ismart Rithu vlogs. ఈరోజు సింపుల్గా అయిపోయే గ్రేవీ కర్రీని చూపించబోతున్నానండి. ఇది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకుందాం. అల్లం, ఎల్లుల్లిపాయలు 2, ఆనియన్స్ 2, 2 టమాటాలు, కొబ్బరి. గ్రేవీ ఎక్కువగా కావాలంటే డైలీ వేసేదానికన్నా ఒక ఆనియన్, టమాటో, కొబ్బరి ఎక్కువగానే వేసుకోండి, గ్రేవీ ఎక్కువగా ఉంటుంది. హాఫ్ కేజీ చికెన్ ఉప్పు పసుపు వేసి ఇలా బాయిల్ చేసుకోండి. ఇలా 15 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఉడికించిన చికెన్ని ఇలా యాడ్ చేసుకోండి. చికెన్ కాస్త వేగిన తర్వాత ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి. పేస్ట్ పచ్చివాసన పోయే వరకు 5 మినిట్స్ వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయండి. సాల్ట్ ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు యాడ్ చేసాం కదండి, చూసి యాడ్ చేసుకోండి. కారం కొంచెం నాన్ వెజ్లోకి ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. కారం మీరు తినలేను అనుకుంటే 1 టేబుల్ స్పూనే యాడ్ చేయండి. తర్వాత ఒక 10 మినిట్స్ అయితే మగ్గనివ్వండి. చికెన్ మగ్గిపోయిన తర్వాత హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకోండి. ఒక 15 మినిట్స్ అయితే ఉడకాలండి. 15 మినిట్స్ ఉడికిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసుకుంటే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. నేను చెప్పిన క్వాంటిటీలో మీరు ఆనియన్స్, టమాటో అవి తీసుకుంటే మీకు గ్రేవీ ఎక్కువగా ఉంటుందండి. మీకు గ్రేవీ ఇష్టం లేకపోతే మీరు తగ్గించైనా తీసుకోవచ్చు. ఇంతేనండి, simple and tasty chicken gravy curry అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.